ఐ దోస్తులు, పొంగుతున్నాయి చూడండి రొట్టెలు ఎట్లా పొంగుతున్నాయో. ఇగో మస్తున్నాయి చూడండి. మా చిరిగాడు రొట్టెలు చేసింది. ఇగో ఇగో రయ్య రయ్య రుద్దెత్తాంది దోస్తులు. సండే రోజు సండే స్పెషల్ చికెన్ కూర పొగలు కక్కుతాంది. పులుసు లెక్క పెట్టిన, నాటుకోడి పులుసు లెక్క టేస్ట్ రావాలని బయలేరు కోడి పులుసు లెక్క పెట్టిన. దాని తగ్గట్టు వాన వస్తుంది. వాన కుమ్మి కుమ్మిపోయింది దోస్తులు. అప్పుడు వీడియో తీద్దామంటే ఆకలి అవుతుంది ఎర్లీ మార్నింగే. నిన్న మార్నింగ్ తిన్న అన్నం నేను, అందుకే వీడియో తీయలేకపోయినా. మా కానీ బాగా కుమ్ముడే కుమ్మింది. గేట్ కాడ ముగ్గు పోయింది. గేట్ కాడ బడాయిగా వేసిన కదా, నాలుగు గంటలకు లేచిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు పోయింది, చూపిత్తా గుర్రి. సండే రోజు ఎర్లీ మార్నింగే దీపం పెట్టింది మా సిరి. ఇగో ఇక్కడ ఈ డాబా మీద నీళ్ళేమో బోర్ల పడుతున్నాయి. ఈ బోర్ల ఈ మట్టి గిట్టి పడి గలీజ్ వాటర్ వస్తాయేమో అని భయం అవుతుంది. ఆ పొక్కలకు పోతున్నాయి నీళ్ళు. సరేనా దోస్తులు, లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి ప్లీజ్.